Welcome to A9TV. కాశ్మీర్లోని పహల్గాం ప్రాంతంలోని ప్రకృతి అందాలు చూడడానికి వెళ్లిన పర్యాటకులపై ఉగ్రవాదుల దాడులకు పాల్పడి 25 మంది హతమార్చినందుకు నిరసనగా భారతీయ జనతా మజ్దూర్ సెల్ రాష్ట్ర కార్యదర్శి షేక్ ఆధ్వర్యంలో కృష్ణా జిల్లా రామన్నపాడులో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ఈ కొవ్వొత్తుల ర్యాలీలో ముఖ్య అతిథిగా భారతీయ జనతా మజ్దూర్ సెల్ రాష్ట్ర అధ్యక్షులు ఖలీఫాతుల్లా ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా షేక్ ఖలీఫాతుల్లా బాషా మాట్లాడుతూ, భారతీయ జనతా మజ్దూర్ సెల్ ఆధ్వర్యంలో కాశ్మీర్లోని పహల్గాం ప్రాంతంలో పర్యాటకులపై ఉగ్రవాదులు దాడులకు పాల్పడి అమాయకులైన 29 మందిని హతమార్చినందుకు నిరసనగా వారి ఆత్మకు శాంతి చేకూరాలని తో పాటు కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. కాశ్మీర్లోని పహల్గాం పర్యాటకులపై జరిగిన మారణకాండను, ఉగ్రవాదాన్ని భారతదేశాన్ని ప్రేమించే ప్రతి ఒక్కరూ కుల మతాలకు అతీతంగా ముక్తకంఠంతో ఖండించాల్సిన అవసరం ఉందని అన్నారు. దేశం కోసం ప్రాణాలు అర్పించడానికైనా కుల మతాలను పక్కన పెట్టి మనమందరం భారత పౌరులమని భావించి ఐకమత్యంగా ఉన్నప్పుడే ఈ దేశం బాగుంటుందన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు భారతీయ జనతా మజ్దూర్ సెల్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
भारत माता की, भारत माता की, भारत माता की।
ఉగ్రవాదుల దాడిని, ఉగ్రవాదుల దాడిని, ఉగ్రవాదుల దాడిని! భారత్ మాతాకి, భారత్ మాతాకి!
ఖండించండి ఉగ్రదాడిని, ఖండించండి ఉగ్రదాడిని, ఖండించండి ఉగ్రదాడిని.
ఖండించండి. కాశ్మీర్!
Save Kashmir!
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 బోలో భారత్ మాతాకి, బోలో భారత్ మాతాకి! ఉగ్రవాదాన్ని ఖండించండి, ఉగ్రవాదాన్ని ఖండించండి. కాశ్మీర్ పల్గామా గ్రామంలో జరిగిన, మన భారతదేశంలో టూరిస్టులు జరిగిన అన్యాయాన్ని ఖండిస్తూ, వాళ్ళ మరణకాండాన్ని ఖండిస్తూ, ఈరోజు భారతీయ జనతా మజ్దూర్ సెల్ ఆంధ్ర శాఖ ఆధ్వర్యంలో మన విజయవాడ నగర పట్టణంలోని మరి ఈ రామన్నపాడు ఏరియాలో మరి రింగ్ రోడ్ లో ఈరోజు మానవహారం వెలిగించి వాళ్ళ మృతుల మరి వాళ్ళ మృతికి సంతాపం తెలియజేస్తున్నాము.
ఈ దేశంలో కుల మతాలకు అతీతంగా మరి దేశాన్ని ప్రేమించే ప్రతి ఒక్కరు కూడా కాశ్మీర్ పల్గామా గ్రామంలో జరిగిన మరణకాండాన్ని, ఉగ్రవాదాన్ని నశించాలని చెప్పి మరి అందరూ కూడా ముక్త కంఠంతో మరి అందరూ ఖండించాల్సిన అవసరం ఉంది.
भारत माता की भारत माता की भारत माता की
జై! జై! జై!
Down down Pakistan!
Down down!
Down down Pakistan!
Down down!
Down down Pakistan!
Down down!
Save Kashmir!
Save Kashmir!
Kashmir!
Save Kashmir! ఉగ్రవాదులు ముస్లింలైనా, హిందువులైనా, క్రైస్తవులైనా, ఏ మతం వారైనా అని వాళ్ళని శిక్షించే వరకు మనం అందరం కూడా మరి కృషి చేయాలి. మనం అందరం కూడా మరి వాళ్ళ శిక్ష పడేంత వరకు మనం నిద్రపోకూడదని చెప్పి భారతీయ జనతా మజ్దూర్ సెల్ తరఫున మీ అందరినీ కోరుతున్నాం. Save Kashmir! Save Kashmir! Save Kashmir! మన కాశ్మీర్ ఏరియాలో పల్గామా గ్రామం టూరిజం, ఆ ప్రకృతిని చూడటానికి అమాయకులైన మన టూరిస్టులు అక్కడికి వెళ్లడం జరిగింది. మరి అక్కడికి వెళ్లిన వెంటనే మరి వాళ్ళ మీద ఉగ్రవాదులు నిర్వాధితులమైన హింసిస్తూ మతాన్ని మీరు హిందువులా ముస్లింలా అని మరీ గుర్తు పట్టి వాళ్ళని చంపడం చాలా అన్యాయం. దీన్ని భారతీయ జనతా మజ్దూర్ సెల్ తరఫున మనం ఖండిస్తున్నాము. ఇలాంటి దుశ్చర్యని ప్రతి భారతీయుడు కూడా మరి ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాము. ఈ దేశంలో కుల మతాలకు అతీతంగా మనమందరం కూడా సోదర భావంతో మరి జీవిస్తున్న ఈ దశలో మన ఇండియా ప్రపంచంలోనే అగ్రదేశంగా మరి అవుతున్న దశలో మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారి అడుగుజాడల్లో ఈ రోజు దేశం మరి అనేక రంగాల్లో అభివృద్ధి చెందుతున్న విధానంలో ప్రపంచ దేశాలన్నీ కూడా అసూయగా ఉన్నాయి. ఆ అసూయని మరి వాళ్ళు పణంగా పెట్టి మన శత్రు దేశంలో ఎవరైతే ఉన్నారో ఈ పాకిస్తాన్, బంగ్లాదేశ్ అలాంటి వాళ్లతో చేతులు కలిపి భారతదేశంలో మరి మతకలహాలు సృష్టిస్తే దేశాభివృద్ధి కుంటుపడుతుందని చెప్పి ఒక అవివేక ఆలోచనతో ఇలాంటి మత కలహాలని సృష్టిస్తున్నారు. మేము ఒకటే చెప్తున్నాము, ఈ దేశంలో మన రక్తం ఏరులై పారినా గానీ అందరం కూడా కలిసిమెలిసి ఉంటామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఇక్కడ కుల మతాలకు అతీతంగా ఈ దేశంలో భారతీయులంతా ఒకటేనని చెప్పి చాటి చెప్తామని చెప్పి ఉగ్రవాదులకి మరి ముక్తకంఠంతో తెలియజేస్తున్నాం. ఉగ్రవాదులారా, మీరు ముస్లింలైనా, ఏ కులాలైనా గాని ఈ భారతదేశం కోసం ఇక్కడ ఉన్న ముస్లింలు కూడా మీ మీద దండయాత్రకి మరి ఆలోచించకుండా మీరు నశించేదాకా కూడా మీకు తరిమి కొట్టడానికి ఈ భారతదేశంలో ముస్లింలందరూ కూడా మరి వెనకాడరని చెప్పి తెలియజేసుకుంటున్నాము. ఈ రోజు ఒకటే మనం శాంతియుతంగా ఒకటే ఆలోచించాలి, దేశ అభివృద్ధి. ఈ దేశ అభివృద్ధి కోసం మన రక్షణ, మన రక్షణ కోసం అందరం కూడా మరొక మారు స్వాతంత్ర ఉద్యమాల్లో ఎలాగైతే మనం కలిసి మెలిసి మరి బ్రిటిష్ వారిని మనము తరిమి తరిమి కొట్టామో, అలానే ఈ రోజు ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మనం అందరం కూడా కుల మతాలకి అతీతంగా కుల మతాలను వదిలి మరి మనం అందరం కూడా మన ఈ దేశాన్ని రక్షించుకోవడానికి, మనం అందరం ఉగ్రవాదులను తరిమి కొట్టడానికి ముక్త కంఠంతో ఒకటై మనం ప్రయాణించాలని చెప్పి, మనం ఈ దేశం కోసం మనందరం పాటుపడాలని చెప్పి, మనల్ని మనం రక్షించే బాధ్యత మనందరి మీద ఉందని చెప్పి తెలియజేసుకుంటూ నేను మరొక మారు కాశ్మీర్ పహల్గాంలో జరిగిన ఉగ్ర దాడికి ఖండిస్తూ భారతీయ జనతా మజ్దూర్ సెల్ తరఫున ఈ రోజు విజయవాడలో రామన్నపాడు ఏరియాలో ఈ రోజు ఈ శాంతియుతంగా వాళ్ళ నిరసన కార్యక్రమం జరుపుతున్నాము. ఈ కార్యక్రమానికి వచ్చేసిన మిత్రులందరికీ, మన భారతీయ జనతా మజ్దూర్ సెల్ కార్యకర్తలందరికీ, నాయకులందరికీ హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ మరొక మారు ఉగ్రవాదుల దాడి ఖండించాలి, ఉగ్రవాదుల దాడి ఖండించాలి.